హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీ అందరికీ కూడా ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో అయితే మీకు నేను ఒక అద్భుతమైన ఆలయాన్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. మనం కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా సముద్ర స్నానం చేయాలి అని కోరుకుంటూ ఉంటాం కదా. అలాగే సముద్ర స్నానం చేసి వెంటనే శివుణ్ణి దర్శిస్తే మన మనసు చెందే అనుభూతి మాటల్లో చెప్పలేనిది. అలాగే ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి సముద్రం ఒడ్డునే ఉన్న శివాలయాన్ని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఒకసారి నాతో పాటుగా మీరు దర్శిద్దురు రండి. మనకి ఆలయం ఎదురుగానే అయితే సముద్రం అయితే కనిపిస్తుంది. ఒకసారి చూడండి, అదే సముద్రం. సముద్రం ఎదురుగానే అయితే శివాలయం అయితే ఉంటుందండి. మహా అద్భుతం కదా. ఇలా కార్తీక మాసంలో సముద్ర స్నానం ఆచరించి వెంటనే శివయ్య దర్శనం అంటే మన మనసు చెందే అనుభూతినైతే చెప్పాను కదా ఇందాక, మాటల్లో అయితే చెప్పలేము, అంత ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా సముద్ర స్నానాన్ని అయితే ఆచరించాలి. ఆలయం ఎక్కడ ఉంది అంటే నెల్లూరు జిల్లా మైపాడులో అయితే ఉందండి. పదండి మనం లోపలికి వెళ్ళి స్వామి వారిని అయితే దర్శించుకుందాం. ఇక్కడ విశేషం ఏమిటి అంటే ప్రతి రాష్ట్రంలో ఉన్న శివలింగాలన్నీ కూడా ఇక్కడైతే మనకి దర్శనం ఇస్తాయి. ముందుగా నాకెంతో ఇష్టమైన అరుణాచలేశ్వరుడు అయితే దర్శనం ఇస్తున్నారు. అయితే అరుణాచలేశ్వరుడి దగ్గరికి అయితే మనం వచ్చేసాము. తమిళనాడులో ఎలా అయితే ఉంటుందో లింగం అలాగే ఇక్కడ కూడా ఉంది. ముందుగా ఈయనకి నమస్కారం చేసి ముందుగా ఈయన దర్శనం చేసుకొని లోపలికైతే వెళ్ళిపోదాం. అరుణాచలేశ్వరుడి పక్కనే చంద్ర భగవాన్ అయితే మనకి దర్శనం ఇస్తున్నాడు. ఈయన్ని కూడా ఒకసారి దర్శనం చేసుకుందాం. చంద్ర భగవాన్ పక్కనే నందీశ్వరుడు అండి. ఆలయం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఆలయానికి అటు ఇటు రెండు నందులైతే ఉన్నాయి. ఆ నందీశ్వరుడి పక్కనే సూర్య భగవాన్ అయితే మనకి దర్శనం ఇస్తున్నాడు. సూర్య భగవానుడికి కూడా ఒక్కసారి నమస్కారం చేసుకుందాం. సూర్య భగవానుడి పక్కనే శ్రీ పశుపతినాథ్ స్వామి అయితే మనకి దర్శనం ఇస్తున్నాడు. ఇది నేపాల్ దేశంలో ఉన్నటువంటి లింగం అండి. స్వామివారు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారో. ఆర్చి చూసారా ఎంత అద్భుతంగా ఉంది కదా. ఈ ఆర్చి లోపల నుంచే మనం లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. లోపలికి వెళ్ళేటప్పుడే శివయ్య అయితే దర్శనం ఇచ్చేసారు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ప్రపంచ వ్యాప్తంగా ఎన్ని లింగాలైతే ఉన్నాయో అన్ని లింగాలకి కూడా చిన్న చిన్న ఆలయాలుగా నిర్మించి ప్రతి లింగం అయితే ఇక్కడ ఉంది. గోడ మీద అంతా కూడా నందులైతే మనకి దర్శనమిస్తాయి.
ఇక్కడ మనం స్వయంగా అయితే అభిషేకం చేసుకోవచ్చండి. మన చేతులతో మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. శ్రీ కైలాసనాథేశ్వర స్వామి వారండి.
సాగర తీరంలో వెలసిన అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైన శివాలయం ఇది. ఈ ఆలయం మరెక్కడో కాదు, నెల్లూరు నగరానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో గల మైపాడు బీచ్ నందు ఈ ఆలయమును అత్యంత సుందరంగా నిర్మించి ఉన్నారు. ఈ ఆలయంలో స్వామివారు భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిగా వెలసి ఉన్నారు. ఈ ఆలయం సముద్ర తీరాన ఉండడం వలన కార్తీక మాసంలో సముద్ర స్నానం చేసి ఇక్కడి ఆలయ మండపంలో వెలసిన ఆ మహాదేవుణ్ణి మీరే స్వయంగా అభిషేకించి అలంకరించి అర్చించవచ్చు. ఇటువంటి అవకాశం సాగర తీరాల్లో వెలసిన శివాలయాలలో చాలా మటుకు ఉండదు. ఇక్కడ మీరు స్వామివారి అభిషేకానంతరం ఆలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా చూడని విధంగా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన ప్రతి శివక్షేత్రానికి సంబంధించిన ఆలయంతో పాటుగా ఆ క్షేత్రంలో స్వామివారు ఏ లింగ రూపంలో అయితే వెలసి ఉన్నారో అలానే అదే స్వరూపంతో ఇక్కడ ప్రత్యేక మందిరాలు ఏర్పాటు చేసి ప్రతిష్ఠించి ఉన్నారు. ఆ ఆలయంలో మనం సంచరించినంతసేపు కూడా మనం సాక్షాత్తుగా ఆ కైలాసంలోనే ఉన్నామా అన్న సందేహం కలగక మానదు. ఈ ఆలయ దర్శనం చేత సర్వక్షేత్రాలను దర్శిస్తే ఎంతటి పుణ్యం కలిగి ఆ మహాదేవుని ఆశీర్వాదం లభిస్తుందో అంతకు సమానమైన ఆశీస్సులు మీకు లభిస్తాయి అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక ఈ ఆలయంలో నవగ్రహ మండపముతో పాటుగా గర్భాలయం ముందు రెండు ధ్వజస్తంభాలు నిలిచి ఉంటాయి. మనం ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు కుడి చేతి పక్క, ఎడమ చేతి పక్క అమ్మవారు శివయ్య దర్శనమైతే మనకిస్తారండి. అలాగే పార్వతీ అమ్మవారి దేవస్థానం చెప్పాను కదా, ఈ ఆలయంలో చిన్న చిన్న ఆలయాలను నిర్మించి ఉన్నారు. ఇది వచ్చేసి శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం. కాళహస్తిలో లింగం ఎలా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుందండి. అన్ని రాష్ట్రాలలో, మన ప్రపంచంలో ఉన్న రాష్ట్రాలలో ఎలా అయితే ఉన్నాయో శివలింగాలు అలాగే ఇక్కడ మనం ప్రతిష్ఠించి ఉన్నారనమాట. మనం ఇక్కడ అన్ని లింగాలనైతే ఒకేసారి దర్శనం చేసుకున్న అనుభూతిని అయితే మనకి కలిగించారండి. అంత అద్భుతంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఆలయాలు నిర్మించి ఆ ఆలయంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ ఏ లింగ రూపంలో స్వామివారు మనకి దర్శనమిస్తున్నారో అది అక్కడ రాసి లింగాన్నైతే ప్రతిష్ఠించి ఉన్నారు. ఈ ఆలయం చాలా విశాలంగా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, చాలా విశాలంగా అందంగా ఉంటుంది. సముద్రం ఒడ్డునే శివయ్య దర్శనం.
మనసుకి ఎంత ప్రశాంతతనిస్తుందో మాటల్లో చెప్పలేను. మన మనసు బాగోలేనప్పుడు, ఏదో దిగులుగా అనిపిస్తున్నప్పుడు, అలాంటి సమయాలలో గనక మనం ఇక్కడికి వచ్చాము అంటే కాసేపు అలా సముద్రం ఒడ్డున కూర్చొని శివయ్యను దర్శనం చేసుకునైతే మనం వెళ్ళొచ్చు. నిజంగా చెప్తున్నానండి, అంత అద్భుతంగా ఉంది ఆలయం అయితే. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ కూడా జీవకళ ఉట్టిపడేలా ఉన్నాయండి, అంత అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే వీటికి ఈ మధ్యకాలంలో పెయింటింగ్స్ వేసినట్లేరు, అందువల్ల కొంచెం డల్గా కనిపిస్తున్నాయి. కానీ రియల్గా కానీ చూసాము అంటే జీవకళ ఉట్టిపడేలా ఉన్నాయన్నమాట. ఇన్ని లింగాలను ఒక్కసారి దర్శించడం, ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఆ సముద్రపు అలల సౌండ్, ఆ సముద్రం నుంచి వచ్చే అలల అలజడి ఎంత అద్భుతంగా ఉంటుందో కదా వినడానికి, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ ఉన్న నందీశ్వరుని చూసారా అండి, ఎంత పెద్దగా ఉన్నారో. అలాగే శివయ్య, అటు ఇటు నందులు, పైన మేఘాలు చూడటానికి ఎంత అద్భుతంగా ఉందో కదా, మాటల్లో చెప్పలేము. అలాగే ఇప్పుడు అక్కడ ఉన్న శివలింగాలన్నీ కూడా మనం దర్శనం చేసుకుందామండి. ముందుగా విఘ్నేశ్వరుడు, తర్వాత సోమేశ్వరుడు. ఇలా చెప్పాను కదండి, ఏ ఏ రాష్ట్రాల్లో శివయ్యలు మనకి ఎలా అయితే దర్శనం ఇస్తారో లింగ రూపంలో అవే లింగాలు ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మల్లికార్జున స్వామి అండి. ముందుగా స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాము. ఇప్పుడు ప్రతి లింగం దగ్గరకైతే వెళ్ళి నేనైతే మీకు చూపిస్తాను. మీరు కూడా ఈ వీడియోలోనే చూసి దర్శనం చేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఇన్ని శివలింగాల దర్శనం చాలా అద్భుతమనే చెప్పాలి. మీరు నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల వారైతే ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో అయితే ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. మీకు మంచి అనుభూతినైతే కలిగిస్తుంది ఈ ఆలయం. అంటే మనం కార్తీక మాసంలో అన్ని ఆలయాలైతే తిరగలేం కదండి ఒకే నెలలో, కానీ ఇక్కడికి వచ్చాము అంటే అన్ని ఆలయాలను దర్శించిన అనుభూతినైతే మనకి కలిగిస్తుంది. కాబట్టి మీరు నెల్లూరు జిల్లాకి దగ్గరలో ఉన్నట్లయితే తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోండి.
ఇక లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శిద్దాం పదండి. ముందుగా విఘ్నేశ్వరుని అయితే దర్శించుకుందాం. నేను ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళిపోయాను కాబట్టి మొదటి దర్శనం అయితే మనదే. చూస్తున్నారు కదా, ఇక్కడ పూజారి గారు ఇప్పుడే తలుపులైతే తీశారు. చూసారా మన శివయ్య ఎంత అద్భుతంగా ఉన్నారో కదా. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత అద్భుతంగా అయితే ఉన్నారు. ఇక స్వామివారు దీపారాధన చేసి హారతనైతే ఇచ్చారు. పక్కనే అమ్మవారైతే కొలువై ఉన్నారండి. అమ్మవారి దర్శనం కూడా మొదటి దర్శనం మనదే అనమాట. అమ్మవారు చూసారా, జీవకళ ఉట్టిపడేలా ఉన్నారు కదా చూడటానికి. చూసారు కదండి వీడియో, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.